ఉదాసీనుడుగా ఉంటాడు భగవద్భక్తుడు. ఈ ఉదాసీనత అనేది నెగిటివ్గా కూడా తీసుకుంటారు. నెగిటివ్ అంటే ఏంటి? ఏ ఏం జరిగినా పట్టించుకోవాలి, ఇర్రెస్పాన్సిబిలిటీ. ఈ ఇర్రెస్పాన్సిబిలిటీ ఏంటంటే విచిత్రం. సరే, వేరే వాళ్ళకి ఏం జరిగినా పట్టించుకోకుండా సరే సరే, వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా కూడా పట్టించుకోకుండా. సో ఏమవుతుందంటే రాను రాను ఈ పట్టించుకోకపోవడం వల్ల అది ఏమవుతుంది, బాధ్యత రాహిత్యమై మనుషుల తమస్సు పెరుగుతుంది, తమస్సు పెరుగుతుంది, అవునా కదా? మరి అదే ఇప్పుడు వేరే వాడికి మీ మీకు జరిగితే మీరు ఒప్పుకుంటారా? నిజమే, ఒప్పుకోరు కొంతమంది. కనీసం తనకు జరిగినప్పుడైనా, తన ఇంట్లో జరిగినప్పుడైనా మనిషి స్పందించి ఏదో దానికి రెమెడీ చేసుకోవాలి కదా ఏదన్నా. మరి ఏమిటి ఇక్కడ ఉదాసీనం అంటే? బాధ్యత రాహిత్యమా? ఎప్పుడు bhagavadgita బాధ్యత రాహిత్యాన్ని చెప్పలేదు, కర్తవ్య రాహిత్యాన్ని చెప్పలేదు. ఈ రెండు ఉంటాయి ప్రతి మనిషికి వారి వారి స్థాయిలో. ఇది విస్మరించడానికే వీల్లేదు. మరి ఏం చేయాలి ఇక్కడ? ఉదాసీనం అంటే ఏంటి? కర్మలో నువ్వు చేస్తూ ఉండు, బట్ దాన్ని అంటుకోని, దాన్ని తట్టుకొని, దాన్ని కూరుకు. ఉత్ ఆసీన అంటే ఏంటి? చేసే చేయి చేతులు దులుపుకో, దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఇన్వాల్వ్ మనస్సు ఇంపార్ట్ చేసుకో. అవసరమైనప్పుడు అవసరమైన పని చెయ్యాల్సిందే, అది ఎలాంటి పని అయినా సరే. అందుకని ఉదాసీనం అంటే దీనిపైన ఉండు అంటే ఇవి నేను అంటకుండా నువ్వు దానికి చేసుకో అంతే. ఇప్పుడు అలా అనుకుంటే మరి అర్జునుడిని భగవంతుడు యుద్ధం చేయమన్నాడు కదా, చేయమన్నాడా లేదా? యుద్ధం మరి పాపకర్మ క్రూర కర్మ అనే కదా బాధపడ్డాడు ఆయన. అందుకు కర్మఫల సమర్పణ చెయ్యి, నన్ను చింతించి మయ్యే మా మనస్వర యుద్ధ ఇవన్నీ అందుకే చెప్పాడు. అప్పుడు ఎక్కడున్నాడు? మా అనుస్వర ఏం చేస్తున్నాడు? భగవంతుడి కోసం చేస్తున్నాడు, భగవంతుడి యొక్క భక్తి కోసం చేస్తున్నాడు, భగవత్ కర్మగా చేస్తున్నాడు. అప్పుడేమవుతుంది? జిడ్డు అంటారు, జిడ్డు అంటది. ఏం జిడ్డు? కర్మలే జిడ్డు. సో ఉదాసీనం అంటే బాధ్యత రాహిత్యం కాదు, దానికి అంటుకోకుండా ఉండడం, తగులుకోకుండా ఉండడం. అది బాగుందని కాదు, బాగలేదని కాదు, బాధ్యత చేయడం అంతే, కర్తవ్యంగా చేస్తారు. గతం వ్యధ, ఉదాసీనం ఎప్పుడైతే యాటిట్యూడ్ ఆఫ్ మైండ్, ఉదాసీనం అంటే ఏంటి? మనస్సు యొక్క బుద్ధి యొక్క ఒక లక్షణం, దాన్ని తగులుకోకుండా అంటుకోకుండా, అస్పర్శ. స్పర్శ is not touched by anything. ఎందుకు touch? He will not touch. అతను దాన్ని పట్టుకోడు కాబట్టి అతనికి అది ఆట. గత వ్యధ, గత వ్యధ అంటే వ్యధ పోయిన వాడు. నిజమే, ఉదాసీన భావాల్లో ఏమొస్తుంది అక్కడ? వ్యధ ఉండదు. అది జరగని జరగపోని ఏదన్నా పరిణామం ఏదైనా కానీ ఆయన ఉదాసీన స్థితిలో ఉన్నాడు కాబట్టి అంటారు. సర్వారంభ పరిత్యాగి, సర్వ ఆరంభములను వదిలినవాడు. ఇక్కడ కూడా చెప్పుకోవాలి, ఆరంభ పరిత్యాగి అంటే పూర్తిగా త్యాగం చేసినవాడు. ఆరంభం అంటే అంటే దేన్ని మొదలు పెట్టడు. మామూలుగా telugu లో భర్తృహరి ఆరంభింపరు నీచ మానవులని పద్యం ఉంది, అవునా? అంటే ఏంటి? నీచులట వాళ్ళు. ఎవరు ఏ పని మొదలు పెట్టిన వాడు నీచుల కింద చెప్పాడు భర్తృహరి. మరి ఇక్కడ సర్వారంభ పరిత్యాగి అంటే కొంతమంది చెప్పారు కదా, మొదలు పెట్టడానికి జంకు బొంకు భయం, తర్వాత ఏమవుతుందో, మళ్ళీ జరుగుతుందో జరుగుతుందో, మళ్ళీ దీనికి ఏమైనా ఎదురు దెబ్బలు జరుగుతాయో ఏమో అన్న అనుకొని మొదలు పెడతారు. మధ్యస్థులు ఏం చేస్తారట? మొదలు పెడతారు గొప్పగా, ఓ డామ్ డూమ్ డూమ్ అని తమ శక్తి ఎవరో తెలుసుకోకుండా మొదలు పెడతారు. మధ్యలో ముందేమో బుస్సు ఒకరు తుస్సు అయిపోతారు. విఘ్నాలు ఒకటి రెండు మూడు విఘ్నాలు వచ్చేటప్పటికి అయిపోతుంది, చల్లారిపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఏం చేస్తారు వీళ్ళు మధ్యములు. ఉత్తములు ఎవరు? ఆరంభించిన పని సాధించే దాకా ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా ఎదుర్కొని తట్టుకొని చివరి వరకు వెళ్ళేవాడు. వాడెవరు? ఉత్తముడు కదా. ఇలా చెప్పింది శాస్త్రం. ఇప్పుడు సర్వారంభ పరిత్యాగి అంటే వాడు నీచుడు అవుతాడా? కాదు కాదు. మరి ఏమిటి అంటే ఇక్కడ గురుదేవులు చక్కగా చెప్పారు, ఈ కర్తృత్వ భావనే ఆరంభ భావన. కర్తృత్వం అంటే ఏంటి? నేను ఇది చేస్తున్నాను, అది ఆరంభం. నా వల్ల జరుగుతుంది, నేను ఇది చేస్తున్నాను, అది కదా. ఓ నేను చేస్తున్నాను, ఇది చాలా సటిల్గా ఉంటుంది. అది నా వల్లే జరుగుతుంది, ఇదంతా మాస్టర్ ప్లాను, ఈ ప్రపంచం అంతా ఒక సూత్రధార ఒకడు నడిపిస్తున్నాడు, మనం దీంట్లో చిన్న బొమ్మలము అనే భావన వస్తే అయిపోతుంది. నిజమే కదా.
ఇదంతా చూస్తే బొమ్మలాట, ఒక పెద్ద డ్రామా కంపెనీ అనుకోండి, అవునా? ఈ బొమ్మలను ఆడించేవాడు ఆయన. ఏదో ఓ భాష జరుగుతుంది ప్రపంచం అంతా. సో దాంట్లో నేను ఎవరిని అని అనుకుంటే అప్పుడు పోతుంది ఈ ఆరంభ జోరత్వం, నేనే ఇంత చేస్తున్నాను, నా వల్ల ఎంత జరుగుతుందో కూడా కూడా అనేవాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే భగవత్ సంకల్పం ప్రకారం ఈ ఉపాధి పనిచేయాలి. ఆయన సంకల్పమే దీని ద్వారా జరగాలి. మహాత్ముడికి అది సహజం. Thy will be done, thy will be done. ఎప్పుడు గురుదేవులు మాట చెప్పారు, నీ సంకల్పమే నెరవేరుగాక. ఏది? సమిష్టి ఈశ్వర సంకల్పం సమిష్టి, దానికి ఉపాధిగా ఉంటాడు. మరి పదకొండో అధ్యాయం చెప్పింది అదేగా. ఏం చెప్పండి? నిమిత్త మాత్రం భవ. అది కాబట్టి మన నిమిత్త మాత్రమే ప్రయత్నం చేస్తాడు, ప్రయత్నం చెయ్యాలి దేనికైనా. కానీ ఇది నా వల్లే జరుగుతుంది, దీనికి దీనికి నేనే కారణము, నా వాళ్ళ శక్తి వల్లే అని కాదు. అప్పుడు ఏమవుతుంది చెప్పండి? భగవంతుడిని ఆశ్రయిస్తాడు, ఆయన శక్తి పనిచేస్తుంది. కాబట్టి సర్వారంభ పరిత్యాగి అంటే ఇది కర్తృత్వ భావనని త్యజించడం, నా వల్ల నా శక్తి చేత జరుగుతుందని కాకుండా ఒక పరికరంగా భావించడం. తర్వాత యో న హృష్యతి న ద్వేష్టి
यो न हृष्यति न द्वेष्टि
న శోచతి న కాంక్షతి
न शोचति न काङ्क्षति
శుభాశుభ పరిత్యాగి
शुभाशुभपरित्यागी
భక్తిమాన్యః స మే ప్రియః.
भक्तिमान्यः स मे प्रियः।
యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి. ఇంతకుముందు వచ్చింది ఈ ఏంటి హర్ష హర్ష భయోద్వేగ ఈ దగ్గర హర్షం, హర్షము లేదు. న హృష్యతి అంటే దే విషయంలో కూడా తను పెద్ద సంతోషం కానీ సుఖం కానీ ఆ భావాన్ని వ్యక్తం చేయడు, అంటే అది ఉండదు దాంట్లో అతను. నద్వేష్టి ద్వేషము ఉండదు, ఒకటి ఉంటే రెండోది ఉంటుంది. ఏది ఒక దాంట్లో సంతోషం కలిగి ఉంటే ఇంకో దాంట్లో ద్వేషం తప్పకుండా ఉంటుంది. ఏ మనిషి అండి ఏ విషయంలోనూ సంతోషించడంటే ఈ జీవితంలో ఈ ఎంజాయ్మెంటే లేదా, ఎప్పుడు సూర్యమంటుడు కూర్చోండి. చాలా మందికి ఈ పాయింట్ ఇష్టం ఉండదు. మనకి ఈ సుఖం ఏంటండి జీవితంలో అనుకుంటాడు, అవునా కదా? సంతోషము సుఖము లేకుండా అదేం జీవితం? నాకు హృష్యతి అంటే బండరాయా కొండరాయా చెట్టాయా అర్థం అది కదా మనిషి కదా, మనిషి సుఖమే లేకపోతే ఎలాగ?
చెప్పండి. ఎప్పుడు సంతోషం అంటే నాకు ఇది కావాలి అని ఒక పర్టికులర్ ఇది పెట్టుకొని అది కోరుకున్నప్పుడు అది వస్తే సంతోషం. ఈయన అసలు కోరుకోడు కదే. భక్తుడు దేన్ని కోరుకుంటాడు? భక్తి జ్ఞానంతో కూడుకున్నప్పుడు కోరుకోడు. అసలు ఇది ఎలాంటిదంటే, అందుకే శాస్త్రాల్లో మనం ఇవన్నీ మన పురాణ ఇతిహాసాల్లో పిక్చరైజ్ చేస్తారు ఈ గుణాలన్నీ. భరతుడు తెలుసు కదా మీకు, రామాయణంలో భరతుడు, ఇది తులసి రామాయణంలో ఉంది ఈ పాయింట్. ఆయన శ్రీరాముడిని తీసుకురావడానికి చిత్రకూటానికి సైన్య సమేతంగా బయలుదేరి వెళ్తాడు. బయలుదేరి వెళ్ళినప్పుడు ఆయనకి అసలు అయోధ్యలో ప్రవేశిస్తూనే వాతావరణం చూసేటప్పటికి ఆయనకి లోపల ఏదో బెంగ భయం వేసేసింది. ఎందుకంటే జరిగిందంతా అయోధ్య వాసు తెలుసు. భరతుడు వస్తుంటే ఎవరు ఆయన మొహం చూడట్టు తిప్పుకుంటున్నారు అందరూ, వీడు వీడి వల్లే, వీళ్ళ అమ్మ వల్ల జరిగింది, వీడి వల్లే, అందరూ ఎవరు మొహం చూడట్టు తప్పించుకుంటున్నారు తగ్గలేదు. అంతఃపురానికి వెళ్తే ఆవిడ అలా చెప్పింది, అన్నగారు లేరు, తండ్రి గారు లేరు. ఎంత బాధపడ్డాడో ఆయన, చాలా బాధపడి జరిగింది తెలుసుకొని ఇంకా కౌశల్య దగ్గరికి పోతే పెద్ద తల్లి ఆవిడ ఏమన్నా సముదాయించిందంటే ఆవిడే కొంచెం మనసులో బాధపడింది బాగా, ముందే కోపగించుకుంది, తర్వాత దగ్గర తీసింది. ఇలా మొత్తం పాపం అందరి విమర్శలకి నిందలకు గురి అయ్యాడు భరతుడు. భరద్వాజ ఆశ్రమానికి వెళ్తే ఆన్ the way అక్కడ కూడా భరద్వాజ అడిగాడు, ఏంటి నువ్వేంటి ఎందుకో వెళ్తున్నావు అని చెప్పేసి అడిగాడు. గుహుడు గుహుడు కూడా ముందే సందేహించాడు, సైన్యాన్ని తీసుకొని ఎందుకు పోతున్నాడు వీడ. ఇలా అందరూ పాపం భరతుడిని అనుమానించారు, సందేహించారు. అంతే తప్ప ఆయన హృదయంలో ఉంది ఎవరికి తర్వాత తెలిసింది, సంతోషించారు. ఇట్లా ఉంటే భరతుడు ఇవన్నీ ఎదుర్కొంటున్నాడు, ప్రతి వాళ్ళు ఆయన ఇది చేశారు. అప్పుడు అక్కడ భరద్వాజాశ్రమంలో పక్కన ప్రయాగ క్షేత్రం, ప్రయాగ, అక్కడ స్నానానికి వెళ్ళాడు. ప్రయాగ రాజ తీర్థరాజం అంటారు దాన్ని. త్రివేణి సంగమం స్నానం చేసి అభ్యవిస్తూ ఆ తీర్థాన్ని ప్రార్థన చేశాడు. ఆ రోజుల్లో తీర్థములు కూడా దేవతలే. ఇప్పుడు తీర్థాలంటే నదులు అనుకోండి, ప్రవహించే నదులు అంటే. ఆ ప్రయాగ తీర్థరాజం ప్రార్థన చేశాడు. ఏమంటే, ఓ తీర్థరాజమా, ఒకవేళ నేను సీతారాముడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకవేళ రాముడు కూడా మిగతా వాళ్ళలాగా వీడి వల్లనే వనవాసం నాకు ప్రాప్తించింది అనే ఒక నన్ను ఇష్టపడకపోయినా, నన్ను అంటే ఇష్ట ద్వేషించినా సరే ఒక రకం కోపగించుకున్నా ఇష్టపడకపోయినా, నాకు మనసులో పొరపాటును కూడా సీతారాముల యందు భక్తి తగ్గకూడదు.
అది ప్రార్థన. భక్తి తగ్గకూడదు. ఒకవేళ రాముడు అన్నాడు అనుకుని ఆయన నాకు తగ్గకూడదు. చూసారా? అంటే ఇప్పుడు అన్నీ చూశాడు, అనుభవించాడు కదా, ప్రతి వాళ్ళు అండవు చూడడము. ఒకవేళ రాముడి దగ్గరికి వెళ్తే ఇదే మాట అంటాడేమో, అన్నా పర్వాలేదు, నాకు తగ్గకూడదు. భక్తుడైనటువంటి వాడికి ఈ నిశ్చలత వస్తుంది. ఇంకోటి, భగవంతుడే కదా, భగవంతుడు అంటే ఏమి అన్నాడులే, అయిపోయాయి. ఇప్పుడు ఈ రోజుల్లో అది కాదు. ఒక పెద్దలు ఒక మాట అంటే కూడా తట్టుకోలేదు, ఒక్క మాట అంటే కూడా తట్టుకోలేదు. నన్ను ఎందుకంటే అంటే ఏమి ఏమైపోయింది, అంటుకుందా వచ్చామన్నా కాదు కదా. ఏంటంటే ఈ ఆనందం సంతోషం ఎప్పుడు మనిషి వస్తువు ద్వారా వస్తుంది, ఇతరుల ద్వారా వస్తుంది, పరిస్థితుల ద్వారా వస్తుంది అనుకుంటాడు. అది పెద్ద రాంగ్ టెండెన్సీ, అవునా? ఈ మూడింటి వల్ల రాదు, అవునా? ఎందుకు దాని మీద ఆధారపడతాడు? ఆధారపడబట్టి నీకు వస్తుంది, లేకపోతే లేదు. కానీ లోపలే ఉంది కదా, ఏది సంతోషం సుఖం అనేది సోర్స్ లోపల ఉంది, బయట లేదు. ఇది అర్థమైన వాడికి ఏది వచ్చినా సంతోషం లేదు, ఏది పోయినా ఏది నా కృష్యది నా ద్వేషం. సూత్రం అర్థం కావాలి. అయితే ఒకటి పది మందిలో ఉన్నప్పుడు సంతోషాన్ని వ్యక్తం చేస్తే చేస్తుంటాడుగా, నేను ఆధారపడ్డాను. ఎందుకంటే సొసైటీ కోసం. నలుగురిలో ఉన్నప్పుడు ఎంత మహాత్ములైన వాడు బాగున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? సంతోషాన్ని వ్యక్తం చేయాలి. ఎందుకంటే సామాన్యులకి ఇవన్నీ అర్థం కావు కదా. కానీ లోపల నిర్వికారం నిరామయం, ఏ దేనికోసం సంతోషించాలి? కంగ్రాచులేషన్స్ దేనికి సాధించాడు? ఎవరు ఎవరు సాధించారండి? ఎవరు సాధించింది? మాతాజీ ఒక మాట చెప్పేవారు, కంగ్రా ఏదైనా జరిగింది అనుకోండి కంగ్రాచులేషన్స్ టు నారాయణ, ఏదైనా దుఃఖం వచ్చింది కన్సోలేషన్స్ టు నారాయణ, రెండు ఆయనకే. ఓకే, అంటే మనకి తాకదు. నద్వేషి నశోచతి న కాంక్షతి, ఈ ఒకదానికోటి లింక్. శోచం శోచం అంటే దాని గురించి బాధపడడం, తర్వాత కాంక్షించడం, ఈ ఇవన్నీ లింకు. కాంక్ష ఉన్నప్పుడు ఆనందం వస్తుంది దాని వస్తువు ద్వారా, అవునా? శోకం ఎప్పుడు వస్తుంది? అది జరగనప్పుడు. దానికి అడ్డం వచ్చినప్పుడు ద్వేషం. సో అన్నిటికీ మూలం ఒకటే ఎలిమెంట్, శుభాశుభ పరిత్యాగి. శుభం అశుభం ఇది కూడా అంతే, ఇది కూడా మన మైండ్ కాన్సెప్టే, అవునా? ఒక సంఘటన శుభం అని, ఒకటి అశుభం అని అంటాం. కానీ ఈ జీవితం అనేటువంటి ఒక క్యాన్వాస్లో ఈ రెండు కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటాయి, ఏది సుఖమో దుఃఖమో అంతే కదా. అలా శుభం అశుభం జరగటం ఎవరైనా ఆపగలరా?
అన్ని శుభాలే ఉంటాయా? అన్ని అశుభాలే ఉంటాయా? ఓసారి శుభం, ఓసారి అశుభం. అది ఎవరు అనుకుంటారు శుభం అని? వీడు అనుకుంటున్నాడు. శుభం అశుభం అని మైండ్ డిసైడ్ చేస్తుంది అక్కడ. కానీ అది శుభము కాదు అశుభం కాదు. ఎందుకంటే ఓ మనిషి ఇంట్లో చచ్చిపోయాడు, మా ఇంట్లో అశుభం, అశౌచం పే శౌచ అశౌచం కాదు అశుభం అనుకుంటాడు. పోకుండా ఉంటారండి ఎవరైనా? సాధ్యమా? తత్వాన్ని తెలిసిన వాడు ఏమనుకుంటాడు? అందుకే bhagavadgita చెప్పింది రెండో అధ్యాయంలో ఉన్నదంతా. ఎవరికైతే ఈ దేహం వదిలే టైం వస్తుందో, టైం బాంబు శరీరం అది పోతుంది. సో తా తాత్వికమైన దృష్టిలో చూసినప్పుడు శుభం లేదు అశుభం లేదు. పిల్లవాడు పుట్టాడు, బా పండగ పిల్లవాడు పుట్టాడంటే శుభం, అవునా కదా? వాడు శుభం, వాడు అశుభం. వాడు పెళ్ళయింది శుభం, విడాకులు తీసుకొని వచ్చింది పిల్ల అశుభం, అవునా కాదా? లాభం వచ్చింది, అబ్బా లక్ష్మి చేసిందండి, ఆ కోడలు ఎంత ఆస్తి తీసుకొని వచ్చింది, సంతోషంగా ఉంటుంది. ఇవన్నీ చూస్తే మైండ్ నిర్ణయిస్తుంది శుభం అని అశుభం అని. శుభాశుభములు మనసు యొక్క కాన్సెప్ట్, సుఖ దుఃఖాలు మనసు యొక్క కాన్సెప్ట్. సుఖ దుఃఖాలు అంటే మైండ్ యొక్క రియాక్షను, శుభాశుభాలు బయట జరిగేటువంటి సంఘటనలపై మనసు వేసే ముద్ర, అంతేనా? కానీ భక్తుడైనటువంటి వాడికి ఏది శుభం ఏది అశుభం? ఏమి లేదు. తాను భగవంతుడి దగ్గర అయితే శుభం, భగవంతుడికి దూరం అయితే అశుభం. మనసు భగవంతుడిలో నిలిస్తే సుఖం, మనిషికి భగవంతుడి దూరం అయితే దుఃఖం. అదే, ఇంకోటి లేదు. ఆ స్టాండర్డ్లోనే చూస్తాడు. ఎందుకంటే భక్తుల చరిత్రలు మనం చూసినప్పుడు ఎంత పెద్ద పెద్ద కష్టాలు ఇక్కట్లు కలిగినప్పటికీ కూడా చెదరు. అప్పుడు కూడా భగవత్ స్మరణే ఉంటుంది, అప్పుడు కూడా భగవంతుడిని స్మరిస్తారు. భక్తుల చరిత్రలు చూడండి, కష్టాలు ఉంటాయి కానీ ఈ వీటికి చెదరకుండా ఉంటాడు. అందుకే పరిత్యాగి అన్నాడు. శుభాశుభాలు రాకుండా ఉండవు, ఏ జీవితంలో అయినా వస్తాయి. వీటిని ఏం చేస్తున్నాడు? వదులుకుంటున్నాడు. పరిత్యాగి అంటే వాటి మీద దృష్టి ఉండదు, వాటి మీద దృష్టి పెట్టకపోతే అవి ఏం చెయ్యవు. అది సంగతి. అలాంటి భక్తుడు నా ప్రియుడు. ఇప్పుడు చూశాడా అంటే ప్రాపంచికమైన దేంట్లో కూడా ఇరుక్కుపోడు. ఇప్పుడు భక్తుడికి శుభం అశుభం ఎప్పుడు అంటే అదే భగవంతుడికి దూరం అయితేనే అశుభం, దగ్గరైతే సీత సీతాదేవి అనలే, నాకు సుఖం ఏంటి, అరణ్యవాసం నాకేం కష్టం కాదు. అవునా? అరణ్యవాసం విధించబడితే ఒక చక్రవర్తి కోడలికి అది ఎంత దుఃఖకరమైన విషయం, అవునా కాదా? అందరూ గొల్లుమంటారండి, మొత్తం అంతఃపురం ఏంటి అయోధ్య అంతా ఏడుస్తారు. ఏడవని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక మందరకైతే అందరూ ఏడుస్తారు. అయినా లక్ష్మి సమానురాలైన సీతమ్మ నారిచీరలేంటి, ఏమన్నా అసలు అర్థం ఉందా ఆ రోజుల్లో కండిషన్ చూస్తే, అవునా కాదా? ఆ నారచీరలు సీతమ్మ కట్టుకుంటే ఏడవని వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి. వశిష్ఠుడు కూడా ఎంత బాధపడతాడు, ఎంత బాధపడతాడు వశిష్ఠుడు కూడా, అవునా కాదా? ఎవరి కోడలు ఎలా ఉండాలి, ఇంట్లో లక్ష్మిలాగా ఉండాలనుకో, అలాంటి లక్ష్మిని పంపిస్తున్నట్టే నారబట్టలు ఇచ్చి, అది కదా భావిస్తారు. అప్పుడు ఆమె చలించలేదండి, ఎందుకు రాముడు ఉన్నాడు చాలు, నేను రాముడు వెంట వెళ్తుంది, నాకేం కావాలి, రాముడి దగ్గర ఉంటే నాకు అదే సుఖం, అదే సుఖం. రాముడు దూరం అయితే అంత కష్టపడేది. అది కాన్సెప్ట్ అక్కడ, భార్యాభర్తల వియోగం కాదు. అదే అంటావిడ, మీతో ఉంటే నాకు దేవలోకంలో ఉన్నట్లే, ఎవరిని కూడా తలుచుకోను. అవునా? కాబట్టి భక్తుడు భగవంతుడికి దూరం అయితే దుఃఖించాలి, కానీ భగవంతుడికి దూరం అయితే అది అశుభం అనుకోవాలి. కానీ భగవంతుడికి దగ్గర అవుతున్నప్పుడు స్మరణలో అంతకంటే మించిన సుఖము శుభం లేదు. మరి ఏం కావాలి? అది భగవద్ అనుగ్రహమే సుఖము. ఆ రకంగా ప్రపంచ పరిస్థితులు అన్నింటినీ ఈ రకంగా భావించు మలుచుకుంటాడు. అంతేగా మరి అలాంటి భక్తుడు భగవంతుడికి ఇష్టం కాదా? ఆయన ఒక కంట చూడడా? తన్నే ఆశ్రయించి తానే సర్వస్వం అనుకుని మిగతా వాటి మీద దృష్టి లేనటువంటి వాడు. అందుకు భగవంతుడికి ఇష్టం. సమశత్రౌ చ మిత్రే చ
సమశత్రౌ చ మిత్రే చ
తథా మానవపానయోః
తథా మానావమానయోః
శీతోష్ణ సుఖ దుఃఖేషు
శీతోష్ణసుఖదుఃఖేషు
సమః సంగ వివర్జితః
సమః సంగవివర్జితః
తుల్య నిందాస్తుతిర్మౌని
తుల్యనిందాస్తుతిర్మౌని
సంతుష్టో येన కేనచిత్
సంతుష్టో येన కేనచిత్
అనికేత స్థిరమతిః
అనికేతస్థిరమతిః
భక్తిమాన్ మే ప్రియో నరః.
భక్తిమాన్ మే ప్రియో నరః.
మళ్ళీ చెప్పాడు, ఆ భక్తుడు ఆ నరుడు నాకు ఇష్టం. ఇప్పుడు ఎన్నోసారి? నాలుగోసారి. ఏమన్నాడు? ఇప్పుడు అన్ని ద్వంద్వ పరిస్థితులు చెప్తాడు. శుభాశుభ పరిత్యాగి, శుభాశుభాలు వదిలేస్తాడు. తర్వాత ఇక్కడ చూడండి ఇంకా నాలుగు చెప్పాడు. శత్రు మిత్రులు, శత్రౌచ మిత్రేచ సమః, మానవమానయోహో సమః, శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః, నిందాస్తుతి తుల్య. ఇవన్నీ ద్వంద్వాలేగా ప్రపంచంలో. అన్ని ద్వంద్వాలు తీసుకొచ్చారు ఇక్కడ. అంటే ఏ ద్వంద్వ పరిస్థితులైనా అవి ఏవేంటవి? శత్రుమిత్రులు, ఈ రెండు ఉంటాయి ప్రపంచంలో. చూడండి, భక్తుడికి శత్రుత్వం లేకపోయినా శత్రుభావంతో వ్యవహరించే వాళ్ళు ఉంటారు. వీడు వీడు పెట్టుకోకపోయినా ఉంటారు. ఇప్పుడు ధర్మరాజు అజాత శత్రువు అన్నాడు అంటే అయితే ఆయనకి శత్రుత్వం లేదు, వాడు శత్రుత్వం పెట్టుకున్నారు, దుర్యోధనాలు శత్రుత్వం పెట్టుకున్నారు.
కానీ
అది అవునా? శత్రువు మిత్రువు అనేటువంటిది కూడా మానసికమైనటువంటి రిలేషనే. అది కూడా వ్యతిరేకించేవాడు శత్రువు అన్నాడు. ఈయనకు వ్యతిరేకమే లేదు. కారణం ఏంటి తెలుసా? ధర్మరాజు ఆయనకి ఎంత ధర్మాత్ముడు, ఎంత ధర్మ దృష్టి అంటే ఆయనకి ఆయనకి అజాతశత్రు పేరు అందుకే వచ్చింది. ఎవడైనా ఒకటి ప్రపంచంలో శత్రువు ఉన్నాడంటే అది ఆయన ధర్మరాజు ఏం చెప్పాడు? నాకు ఎవరూ లే కనిపించలేదు అక్కడ కూడా అన్నాడు. కారణం ఏంటి? ఆయన భక్తుడు. ధర్మరాజు సంపూర్ణంగా భగవంతుని ఆశ్రయించిన భక్తుడు కాబట్టే దుర్యోధనుడు ఎంత ద్వేషించినా, ఎంత అసూయతో ఎన్ని దుర్మార్గాలు చేసినా వాళ్ళు ఇబ్బంది పెట్టారు కావాలని. కానీ దుర్యోధనుడికి ఇబ్బంది వచ్చినప్పుడు ఏం చేశాడు? తన తమ్ముడని పంపించి రక్షించాడు. సామాన్యం అంటే ఇదే. వాళ్ళ వల్ల అరణ్యవాసంలో ఇక్కట్లు పడుతున్నారు, అవునా కాదా? అన్ని బాధలు పడ్డారు. అయినా సరే అతనికి ఇబ్బంది కలిగినప్పుడు ఏం చేశాడు? వెళ్ళి పంపించాడు, రక్షించాడు. కాబట్టి శత్రుత్వం మిత్రత్వం అనేది సామాన్యులందరికీ ఉంటుంది. శత్రువు ఏం చేస్తాడో ఏమిటి శత్రుభావం ఇతనికి ఉండదు. భక్తుడు భక్తుడు భగవంతుడు అందరిలో ఉన్నాడనే కాన్సెప్ట్లోనే ఉంటాడు దృష్టి. తర్వాత మానవ మానవులు కూడా ద్వంద్వ పరిస్థితులే. మానవ అవమానం, ఏది మానవ ఎవరు వాళ్ళు గొప్పగా వాళ్ళు ఎవరైనా చెప్పుకుంటే మానవ గౌరవం పెరిగినట్టుగా అనుకుంటారు. వాళ్ళు గౌరవించకపోతే, వాళ్ళు కనుక ఏదో చెడ్డ మాట అనో లేదా అగౌరవపరిస్తే నాకు అవమానం జరిగి ఇన్సల్ట్ నాకు ఎంత ఇన్సల్ట్ చేస్తారో తట్టుకోలేదు మైండ్, అవునా? సో మానవ అవమానం అనేది నిజానికి ఇతరుల యొక్క దృష్టి. వాళ్ళకి అర్థం అవుతుంది కొన్ని, వాళ్ళకి బాగా నచ్చితే వాళ్ళు గౌరవిస్తారు, వాళ్ళు నచ్చలేదు అప్పుడు ఏమంటారు వాళ్ళు, వాళ్ళకి ఇష్టం లేదు అవమానం. అది వాళ్ళ భావన. నీకేమైంది, నీవు నువ్వేగా, నీవు నువ్వే కదా. అంటే మన స్థితి ఏమైనా తగ్గిపోతుందా పెరుగుతుందే? వాడు గౌరవిస్తే పెరగదు, అవమానిస్తే తగ్గదు. కానీ సొసైటీలో అలా ఉండవు. ఈ సమాజంలో ప్రస్తుత ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే అబ్బా చెప్పలేనంత దుర్భరం. ఈ మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత వాట్సాప్లో నాలుగు రోజులు తిరిగాడు అనుకోండి, ఏమనుకుంటారు? అబ్బా వాడంత గొప్పవాడు ఏంటంటే వైరల్ వైరల్. ఈ వైరల్ పాజిటివ్ అయింది అనుకోండి, మొత్తం ప్రపంచం అంతా అబ్బా వాడంత వాడు ఇంత వాడు అంత వాడు ఇంత వాడు మొత్తం ఒక నాలుగు రోజులు చెప్పుకుంటారు, అంతేగా చెప్పుకుంటారు. ఒకవేళ కర్మగాలి నెగిటివ్ వచ్చింది అనుకోండి, ఏదో వాడు వాడిపైన నింద ఆరోపణ వచ్చాయనుకోండి, అది అన్ని రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు చెప్పుకుంటారు. ఇదంతా గాలే అవునా కాదా? గాలే, ఏమీ లేదు, అవునా? నాలుగు రోజులు చెప్పిన నాలుగు వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు తలిసిపోరు వాళ్ళు. ఇప్పుడు సభ పెద్ద సభ జరిగింది, వీళ్ళకి సన్మానం చేశారు, ఆహా ఓ గంట పెట్టారు, నలుగురు సన్మానం చేశారు, సన్మాన పత్రాలు ఇచ్చారు, ఓ నాకు సన్మానం పురస్కారం వచ్చింది. దీన్ని ఏమనుకుంటాడు? గౌరవం అనుకుంటాడు, అంతేనా? తర్వాత అవమానం, రెండు ఒకదాని కూడా వ్యతిరేకంగా ఉంటాయి. ఆ సభలోనే అవమానించాడు ఎవడో అనుకుంటాడు అనుకోండి, ఎవరో వచ్చి తెలియని వాళ్ళు అవమానిస్తారు, జరుగుతాయి. ఈ అవమానించేవాడు ఈ ఏమవుతుంది వాళ్ళకు తెలియదు వీడు వీడి స్థితి ఏంటో. వాళ్ళు అవమానిస్తే మాత్రం వీళ్ళకి ఏమైనా తగ్గుతుందా, వీడి స్థితి తగ్గుతుందా? మాతాజీ ఒక మాట అన్నారు, నవ్వొస్తుంది. ఒక అబ్బాయి ఉండేవాడు, ఒక బ్రహ్మచారి. సరే ఎవరో పది మంది ఉన్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఏదో అంటుంటారు, మామూలే ఈ పది మంది ఉన్నప్పుడు. అమ్మ వాడు అట్లా అన్నారమ్మా నన్ను, వాడు ఇట్లా అంటున్నారమ్మా అని కంప్లైంట్. ఏమయ్యా అంటే ఏమైంది నీకు, ఎత్తు తగ్గిందా, లావు తగ్గిందా, బరువు తగ్గిందా, ఏం తగ్గింది నీకు? అంతే మళ్ళీ మాట్లాడుకుని వెళ్ళిపోయాడు. అది.